కాదు శాశ్వతం, ఏది కాదు నీ సొంతం, దాటిపోవును ఇలా నీ సంపదలన్నీ. ఇంతలోన కనబడే అంతలోన మాయమయ్యే, ఇంతలోన కనబడే అంతలోన మాయమయ్యే, అల్పమైన దానిక ఆరాటం.
మా అన్నకి ఇచ్చేస్తా. దేవునికి స్తోత్రం.
క్రీస్తునందు ప్రియమైన లద్దగిరి గ్రామస్తులకు ఈ సాయంకాల సమయంలో నిజముగా లోకరక్షకుల గురించి ఈ యొక్క లద్దగిరి గ్రామములకు గ్రామంలో ఉన్నటువంటి దేవుని బిడ్డలందరికీ కూడా మరి శుభములు తెలియజేస్తున్నాం. ఎందుకనగా నిజమైనటువంటి దేవుడు ఎవరు అనేటువంటి విషయాన్ని తెలియక ఎంతో మంది రకరకాలుగా ఎవరికి ఇష్టం వచ్చినట్లు వారు జీవిస్తూ ఉన్నారు. ప్రియులారా, నిజమైనటువంటి దేవుని ఎరగక పోతే ఖచ్చితంగా ఈ లోకంలో జీవించినంత కాలము, ఎంతకాలము జీవించినా ఏదో ఒక రోజు మరణించాల్సిందే. మరణించిన తర్వాత, మరణము తర్వాత అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. మరణము తర్వాత మన దేహంలో ఆత్మ ఉన్నది. ఈ ఆత్మకు చావు లేనటువంటి విషయము చాలా మందికి తెలియదు. ఈ ఆత్మకు చావు లేదు ప్రియులారా. ఈ ఆత్మకు చావు లేనటువంటి విషయాన్ని చాలా మందికి తెలియదు. ఈ లోకంలో జీవించినంత కాలము మనిషికి ఏం అర్థం కాదు. మరణించిన తర్వాత ఎవరు చూస్తారో ఎవరు పోతారో అనుకుంటాం, కానీ మరణించిన తర్వాత పరలోకమా నరకమైనటువంటి రెండు దారులు ఉన్నాయి. ప్రియులారా గమనించండి, పరలోకానికి వెళ్ళాలంటే ఖచ్చితంగా యేసు ప్రభువును నోటితో ఒప్పుకోవాలి, హృదయమందు విశ్వసించాలి. యేసే నా ప్రభువు, యేసే నా దేవుడు, యేసే నా రక్షకుడని ఒప్పుకోవాలి పిల్లరా. ఈ లోకములో ఉన్నంతలో మనము ఎన్ని రోజులు జీవిస్తామో గాని యేసు ప్రభు ద్వారానే పరలోక రాజ్యం. యేసు ప్రభు అంటున్నాడు, నేనే మార్గము, సత్యము, జీవమును, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు చేరలేడనేటువంటి విషయాన్ని గమనించాలి. ఈ సాయంకాల సమయంలో ప్రియమైనటువంటి దేవుని బిడ్డారా, ఈ లోకములో పాపం ఉన్నది. నిజంగంటే ఈ పాపము నుంచి మనము జయము పొందాలంటే ఖచ్చితంగా మనకు ఒక రక్షకుడు అవసరం. ఒక ఊపి లాంటిది ఈ లోకం. ఈ లోకం చాలా మాయమైనటువంటిది. కాబట్టి ఈ లోకములో ఎన్నో ఆశలు ఉన్నాయి మనిషికి. సంపాదించాలని ఆశ, ఇంకా ఎన్నో అనుభవించాలని ఆశ, ఇంకా రకరకాలైనటువంటి లోకాశలు ఉన్నాయి పిల్లరా. నిజంగా ఈ లోకాశలు ఎన్నాళ్ళు జీవించినా ఒక రోజు మరణం అనేటువంటి విషయాన్ని మర్చిపోతున్నాం. ఎన్ని రోజులు జీవించినా ఒక రోజు మరణించాల్సిందే. పాపం వల్ల వచ్చు జీతము మరణం.
ఎందుకనగా లోకంలోనికి ఆదాము ద్వారా పాపం వచ్చే పాపం ప్రవేశించింది. దేవుని మాటలు వినక ఆదాము దేవుని ఆజ్ఞను, దేవుని మాటలు ధిక్కరించాడు. అందుకల్లా లోకంలో ఉన్న ప్రతి మనిషి పాపం చేత, అపరాధం చేత పట్టబడి, ఇడవబడి మరి ఎంతగానో లోకంలోనికి వెళ్ళిపోతున్నాడు, నరకంలోనికి వెళ్ళిపోతున్నాడు. అందుకే ఆ యొక్క అగ్నిలో నుండి లాగినట్టు లాగుడు ఒక ఆత్మనైనా దేవుడు అన్నట్లు ఈ సాయంకాల వేళలో మేము ఒక మంచి సువార్తను, యేసు రక్షకుడు, యేసు మనల్ని కాపాడే దేవుడు, యేసు నిజమైన దేవుడు అటువంటి విషయాన్ని ఈ లద్దగిరి గ్రామంలో తెలియజేస్తున్నాం పిల్లరా. యేసు ప్రభువే లోకరక్షకుడు, ఆయనే నిజమైనటువంటి దేవుడు అనేటువంటి విషయాన్ని ఈ లద్దగిరి గ్రామంలో తెలియజేస్తున్నాం పిల్లరా. గమనించండి, ఇదే మిక్కిలి అనుకూల సమయం, నేడే రక్షణ దినం, మరి రాదు, మరొకసారి మనకు జీవితం రాదు. ఈ కొన్నాళ్ళ జీవితంలో యేసు ప్రభు నమ్ముకొని ఆయన ప్రకారం జీవించినట్లయితే, నిజంగంటే యేసు ప్రభు చెప్పినటువంటి మాటల ప్రకారం జీవించినట్లయితే అందరూ కూడా దేవుని రాజ్యముకు వారసులైతారు. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచాలి. యేసు ప్రభు నా రక్షకుడు, యేసు ప్రభు నా దేవుడు, ఆయన తప్ప ఎవరు నన్ను పరలోక రాజ్యానికి చేర్చలేనటువంటి విషయాన్ని గమనించాలి. ఈ లోకంలో ఎన్నో ఉండొచ్చు, దేవాది దేవుళ్ళు ఉండొచ్చు, దేవాది దేవతలు ఉండొచ్చు, కానీ యేసు ప్రభు ద్వారా మాత్రమే పరలోకం, మోక్షం, స్వర్గం అటువంటి విషయాన్ని, నిత్య జీవన విషయాన్ని సాయంకాల సమయంలో తెలియజేస్తున్న పిల్లరా, ప్రతి ఒక్కరూ రక్షణ పొందాలని, మారు మనసు పొందాలని ఇంత దూరంగా మేము కర్నూలు ప్రాంతం నుండి నిజంగా మా వ్యయ ప్రయాసలు మా పనులు మానుకొని ఈ యొక్క గ్రామానికి ఎందుకు వచ్చామంటే, ఒక ఆత్మ అయినా నశించిపోకుండా, నరకానికి వెళ్లకుండా దేవుని రాజ్యము చేర్చాలన్నటువంటి దృఢ నిశ్చ దృఢ నిశ్చయంతో వచ్చాం పిల్లరా. నిశ్చయముగా చెప్పుచున్నాను, నిశ్చయముగా చెప్పుచున్నాను అంటాడు దేవుడు. ఎక్కడ చూసినా కూడా ఆయన మాట ఒక పొల్లైనా సున్నైనా తప్పిపోదు. నిజంగంటే మన మాటలు తప్పు తప్పిపోతాయేమో, మనము నమ్మదగిన వారము కాదు. నిజంగంటే దేవుడు మనల్ని నమ్ముతూ ఉన్నాడు. నిజంగంటే నా బిడ్డలు నా దగ్గరకు వస్తాయని ఉదయకాలంలో అయినటువంటి పిల్లలు బడికి కానీ పనులకు కానీ వెళ్ళినటువంటి వాళ్ళు వెళ్ళినటువంటి వారు తండ్రి ఇంటి దగ్గర ఉంటేందుకు నా పిల్లలు నా దగ్గరకు వస్తారన్నటువంటి విషయాన్ని మనము గమనిస్తూ ఉంటాం. సాయంకాలమైనా ఎవరి ఇంటికి మనం పోతాం, మన ఇంటికి మనం పోతాం, అప్పుడు తండ్రి ఎంతో సంతోషిస్తాడు. అదేవిధంగా పిల్లరా, దేవుడు కూడా నా పిల్లలు నా దగ్గరకు వస్తారన్నటువంటి ఎంతో నిశ్చయంతో ఉన్నాడు. కనుక మనం ఈ లోకములో దురాశ అనేటువంటిది ఉన్నది, అది గర్భము ధరించి నిజంగా పాపం అని అంటుందంట. పాపం వల్ల వచ్చే జీతము మరణం. నిజంగా ఈ మరణాన్ని తప్పించుకోవాలంటే ఒక ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు రక్తం ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు, ఆయన నీతిమంతుడు, లోకరక్షకుడు, ఆయనకు ఏ భేదం లేదు.
ఏ మచ్చరం లేదు. కనుక ఆయన మాత్రమే రక్షకుడు, ఆయన మాత్రమే దేవుడు, ఆయన మాత్రమే పరలోక రాజ్యాన్ని రాజ్యానికి అందరిని చేరు చేరుస్తాడని తెలియజేస్తూ ఈ సాయంకాల సమయంలో మరికొద్ది వాక్యమును దేవుడు ఆశీర్వదించి దీవించుగాక. ఆమేన్.